హాయ్, హలో, నమస్తే. నేను మీ హరిత. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారా? mutual funds invest చేయాలనుకుంటున్నారా? డెఫినెట్గా ఒక ఎక్స్పర్ట్ సలహా అవసరం. ఈరోజు మనతో Wealthy Chakradhar గారు స్టూడియోలో ఉన్నారు. నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. బాగున్నానండి.
ఇప్పుడు ఈ రోజుల్లో చాలా మందికి రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ ఎంత వస్తున్నాయో వాటి కాస్ట్లు కూడా అలాగే పెరిగిపోతున్నాయి. అలాగే రకరకాల ట్రీట్మెంట్స్, చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్స్, ఈ heart transplantation, liver transplantation, spleen removal. మనం చాలా చోట్ల అడ్వర్టైజ్మెంట్స్ కూడా చూస్తూ ఉంటాం. మా బేబీకి ఈ ప్రాబ్లం ఉంది, లేదా మా హస్బెండ్కి ప్రాబ్లం ఉంది, need amount, please help me అని. సో ఇలా వచ్చే వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ త్రూ ఉన్నారు, రాని వాళ్ళు ఇంకెందరో. సో అలా డబ్బుల కోసం ఇబ్బంది పడుతూ ఇట్లాంటి పెద్ద పెద్ద ఆపరేషన్ చేసుకోవడానికి డబ్బులు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి సపోర్ట్ కోసం ఎట్లాంటి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అయితే బెటర్ అంటారు?
ఇందులో insurance ప్లాన్స్ కింద వస్తాయండి యాక్చువల్గా. ఎందుకంటే ఇప్పుడు చాలామందికి ఏమంటే insurance తీసుకునేది అందుకు, ఎందుకంటే మన వెల్త్ని ప్రొటెక్ట్ చేస్తుంది కాబట్టి. ఇప్పుడు చూడండి, health insurance policies major importance ఏంటంటే అనుకోకుండా వచ్చిన ఏదైనా ఇబ్బందిని మన పాకెట్లోంచి అమౌంట్ కాకుండా కంపెనీ పే చేస్తుంది కాబట్టి మనకి ఆ బర్డెన్ అనేది. ఇప్పుడు చూడండి, సాధారణంగా ఈ ఏదైనా పెద్ద మెడికల్ ఎమర్జెన్సీ వస్తే మన ఫిక్స్డ్ డిపాజిట్స్ ఎప్పటిదాకా ఏదైతే ఉంటాయో వాటిని మనం తీయాల్సి వస్తుంది, లేదా గోల్డ్ని తాకట్టు పెట్టాల్సి వస్తుంది, లేదా ఉన్న ల్యాండ్ని అమ్ముకోవాల్సి వస్తుంది. సో మేజర్గా ఏంటంటేనండి, ఒక చూడండి, ఇప్పుడు 2 lakhs heart ఆపరేషన్కి పెద్ద ప్రాబ్లం లేదు, 1 lakh ఆపరేషన్కి పెద్ద ప్రాబ్లం లేదు, ఎలాగో అడ్జస్ట్ చేస్తాం. ఎందుకంటే మేజర్ ఎక్స్పెన్సెస్ ఎక్కడ వస్తాయంటే ఈ క్యాన్సర్. మాకున్న ఈ 20 ఏళ్లలో మేము గమనించింది ఏంటంటే, మీరు చెప్పినట్టు ఈ క్యాన్సర్ కావచ్చు, లివర్ ట్రాన్స్ప్లాంట్ కావచ్చు, బ్రెయిన్ ట్రాన్స్ప్లాంట్ కావచ్చు, ఇలాంటివి ఏమన్నా లంగ్స్ ట్రాన్స్ప్లాంట్ కావచ్చు, సో చాలా పెద్ద ఆపరేషన్ ఉంటుంది.
చాలా పెద్ద ఆపరేషన్స్
ఈ బ్రెయిన్కి సంబంధించిన ఆపరేషన్స్ కూడా అల్టిమేట్గా 10 lakhs to 12 lakhs ఆ రేంజ్లోనే మాకు వస్తున్నాయి.
ఓకే.
నర్వస్ సంబంధించి కానివ్వండి, సో వీటన్నిటి కూడా చాలా కాస్ట్లీయెస్ట్ ఉన్నాయి. ఇప్పుడు చాలామంది ఏంటంటే బయట మార్కెట్లో మన కంపెనీస్ ప్రొవైడ్ చేస్తున్నాయి health insurance. Any software company కావచ్చు, ఫార్మా కంపెనీ కావచ్చు, లేదా ఆటో ఇండస్ట్రీలో ఉన్న ఎంప్లాయీస్ కావచ్చు, ఈవెన్ బ్యాంక్ ఎంప్లాయీస్ కూడా ప్రతి ఒక్క వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ కంపెనీ ఎంప్లాయీ కింద Insurance ఇస్తున్నారు.
ఎంప్లాయీస్కి కంపెనీ insurance.
కానీ ఆ insurance ఎంత అంటే కేవలం 3 lakhs to maximum 5 lakhs cover చేస్తున్నారు, మ్యాక్సిమం 20 lakhs cover చేయట్లేదు.
అవును.
సో ఒక ఎంప్లాయీకి 2 lakhs, అతనికి అతని ఫ్యామిలీకి ఒక 2 lakhs to 5 lakhs అని అలా కవర్ చేస్తున్నారు. ఇట్లాంటి మేజర్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఆ సరిపోవు, మరి అట్ the same time వాళ్ళ పాకెట్ నుంచి పెట్టుకోవాల్సి వస్తుంది. సో వీటిని ఏమంటారు ఏంటంటే సపర్ అంటే టాప్ పాలసీ అంటారు వీటిని. అంటే ఏంటంటే మీకు ఆల్రెడీ కంపెనీ ఇచ్చిన 3 lakhs okay, మేము 3 lakhs నుంచి 20 lakhs దాకా కవర్ చేస్తామని కంపెనీ వస్తుందన్నమాట. ఇప్పుడు సాధారణంగా పాలసీస్ ఎలా ఉంటాయంటే చిన్న మొత్తం 1 రూపీ నుంచి వాళ్ళే కవరేజ్ చేస్తారు. అది మా ordinary any health insurance policy.
ఈ సూపర్ సప్లిమెంట్ పాలసీ ఎలా ఉంటుందంటే, టాప్ పాలసీ ఎలా ఉంటుందంటే, ఈ టాప్ పాలసీ మీకు 1 రూపీ నుంచి కవర్ చేయదు. ఆల్రెడీ మీ కంపెనీ కవర్ చేసింది 3 lakhs దాకా.
ఓకే.
కాబట్టి ఆ 3 lakhs నుంచి 25 lakhs దాకా మేము కవర్ చేస్తాం అంటారు అనమాట. సో అట్లా ఎప్పుడైతే మనం ఈ టాప్ పాలసీ తీసుకుంటామో దాని ప్రీమియం చాలా తక్కువ ఉంటుంది. చూడండి, ఒక ఫ్యామిలీలో వైఫ్, హస్బెండ్, చైల్డ్ అందరూ కలిపి కూడా ప్రీమియం మనకి దగ్గర దగ్గర 8,000 రూపీస్ నుంచి 9,000 రూపీస్ వస్తుంది పర్ యానం. అంటే మంత్లీ 800 రూపీస్ అంతే.
ఓకే.
కాబట్టి ఏంటంటే చూడండి, మనకి అంత పెద్ద సమ్ ఇష్యూడ్ కవర్ అవుతుంది. అంటే ఆల్ the 3 people, అంటే హస్బెండ్, వైఫ్, చిల్డ్రన్ అందరూ కూడా 25 lakhs దాకా కవరేజ్ వచ్చింది. కానీ ప్రీమియం ఎంత కడుతున్నాము అంటే రఫ్లీ 700 rupees, 800 rupees per month కడుతున్నాం. So 700, 500 rupees per month అనేది చాలా నెగ్లిజిబుల్ అమౌంట్.
Correct.
కాబట్టి ఓన్లీ కంపెనీ ఇచ్చిన health insurance policy మీద డిపెండ్ అవ్వకుండా, అంటే వాళ్ళ కంపెనీలో ఎవడైతే ఎంప్లాయర్ ప్రొవైడ్ చేస్తున్నాడో అది ఆ పాలసీ కాకుండా ఇది కూడా తీసుకుంటే వాళ్ళు కంప్లీట్ సురక్షణ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి, బయట మనం వింటున్నాం, ఈవెన్ డెంగ్యూ కూడా రీసెంట్గా ఒక క్లయింట్కి ఏమైందంటే వాళ్ళ పాపకి డెంగ్యూ వచ్చింది.
Okay.
అది జెనెటిక్ ఇష్యూ ఉంది ఆల్రెడీ, తన మీద డెంగ్యూ రావడంతో 14 lakhs bill వచ్చింది. సో ఇప్పుడు Unexpected, చాలామంది ఎక్స్పెక్ట్ కూడా చేయరు.
Oh my God.
సో అలాంటి టైంలో మనం మనకున్న ఎఫ్డీస్ కానివ్వండి, అప్పటిదా మనం చేసుకున్న ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి డిస్టర్బ్ కాకుండా మనకి యాన్సిస్టర్ వచ్చే ప్రాపర్టీస్ ఏవైతే ఉంటాయో, పేరెంట్స్ ప్రాపర్టీస్, ల్యాండ్స్ ఉంటాయో వాటిని మనం అమ్ముకోకుండా ఉండాలి అంటే కనుక ఇలాంటి పెద్ద పాలసీ అయితే తీసుకోవాలి. ఎందుకంటే Costly అయింది వాళ్ళ ట్రీట్మెంట్ అనేది ఇండియాలో చాలా కాస్ట్లీ అయింది.
Okay.
సో అంత కాస్ట్ ఈక్వల్గా మనం సమ్మిషన్ ఉండాలి. ఇప్పుడు మనం అలాగనే 25 lakhs policy తీసుకుంటే ఆ 25 lakhs పాలసీకి మనం కట్టాల్సిన ప్రీమియం 40,000 ఉంటుంది. సో ప్రీమియం ఎక్కువ ఉండకూడదు, at the same time coverage ఎక్కువ ఉండాలి, ప్రీమియం తక్కువ ఉండాలి. So top policy is the best policy.
Okay.